గత 2 రోజుల క్రితం నంద్యాల జిల్లా పాణ్యం మండలం నెరవాడలోని గిరిజన బాలుర వసతి గృహంలో దాదాపు 25 మంది విద్యార్థులు కలుషిత ఆహారం తినడంతో అస్వస్థతకు గురయ్యారు. వీరిని వెంటనే పాణ్యం సిహెచ్సికి తరలించి చికిత్స అందించారు. విద్యార్థులు వాంతులు, విరోచనాలతో ఇబ్బంది పడ్డారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా గిరిజన హాస్టల్కు వెళ్లి అస్వస్థతకు గురైన విధ్యార్థులను పరామర్శించి పరిస్థితిని సమీక్షించారు. హాస్టల్ వాతావరణం అసౌకర్యంగా, విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందడం లేదని, త్రాగునీరు సరిగా లేదని, వంటగది లేదని, స్నానపు గదులు లేవని, అసౌకర్యాల నడుమ విద్యార్థుల చదువు సాగేదెలాగని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గిరిజన విద్యార్థుల పట్ల అలసత్వం ఉండరాదని, అన్ని సౌకర్యాలను కల్పించాలని, విద్యార్థుల ఆరోగ్యం పట్ల సంబంధిత అధికారులు శ్రద్ధ వహించాలని కోరారు.
అలాగే ఏఎస్పీ మందా చవలి, జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, ఇతర అధికారులు నెరవాడలోని గిరిజన వసతి గృహాన్ని పరిశీలించడం జరిగింది. హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న వసతులు, ఆహార పదార్థాలు, నీరు అందించే ట్యాంకులు పరిశీలించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, చికిత్స అందుతున్నదని తెలిపారు.
ప్రభుత్వ అధికారులు ఒకసారి హాస్టల్ వచ్చి విజిట్ చేస్తే తెలిసేది మనకు.
పిల్లల కదా పరిస్థితి ఎంతవరకు?
ఇన్ఫార్మ్ చేయలేదు.
మొత్తం అంతా.
నీ పేరు ఏం పేరు? భరత్. భరత, నీకు సేమా? కడుపు నొప్పి ఇస్తుంది, బేగులు కడుపు నొప్పి. రాత్రి అన్నం తిన్న నుంచి
నైట్ పండుకున్న
పండుకునేటప్పుడు, అన్నం తిని పండుకునేటప్పుడు అందరికీ అంతేనా? ఎందుకు అయింది అట్లా? పరిణామాలు ఎవరు చేసిన వాళ్ళు? నిన్న చేసింది నువ్వేనా? ఏం చేసినావు? వాళ్ళు ఆడోళ్ళు కడుక్కున్నారు, మిగతా అంతా నువ్వే చేసినావు.
కూరగాయలు, అన్నము అన్నీ.
అన్నీ చేస్తావు. కూరగాయలు అవి ఇవి ఎప్పటికప్పుడు తెస్తారా? 3 రోజులకు, 4 రోజులు తెచ్చుకుంటారా? 3 రోజులకు ఒకసారి తెచ్చుకుంటారా?
సార్, వీలు కాదు.
3 రోజులకు ఒకసారి తెచ్చుకుంటారా?
ఇదేం చేస్తారు?
ఇంత నీట్గా ఫ్రిడ్జ్ ఉందంటే నిన్ననే ఈరోజు క్లీన్ చేసినారు అర్థం.
పైపు పొద్దున్న, నీళ్ళ పైపు పొద్దున్న ఇచ్చేసినారు. అట్లనే ఎట్లంతా
చెత్త పడినారు కదా. ఆ?
ఎప్పుడప్పుడు.
మెత్తగైంది. ఎన్నిసార్లు ఉండింది మెత్తగా అంటే? ఇవన్నీ తక్కువ వచ్చినారు. మెత్తగానే మెత్తగా.
చేయించుకునేది లీవ్లో ఉంది లక్ష్మి అని. ఆమె హెడ్ కుక్. కడుపు సంచి ఆపరేషన్ చేసుకుంది.
ఆమె లేదు.
ఇంకొక ఆమె.
మొత్తం కిచెన్లో ఎంతమంది ఉండాలి? నలుగురు ఉండాలా?
నలుగురు ఉన్నారు.
నలుగురులో నలుగురు లేరు ఇప్పుడు.
పోస్ట్ ఫిలప్ కాలేదు మనకు.
అదే నలుగురు లేరు. మీరు మీ ఓపికతో.
ముగ్గురు సార్, వీళ్ళిద్దరు రెగ్యులర్స్ లేరు.
రెగ్యులర్స్ ఎవరు లేరు.
లేరు. అతను కూడా డెప్యుటేషన్ అక్కడ నుంచి.
అదే 10 రోజులు అయిందంటారు కదా.
అదే సార్, డెప్యుటేషన్ జరగడం లేదని నేను లెటర్ పెట్టుకొని అడిగితే సార్ శ్రీశైలం ఐటీడీఏ PO గారు పంపించారు. నేను ఒక్కరిని చేసుకోలేడు అంటే హెల్పింగ్కి పెట్టాము ఇద్దరికి. ఇతను హోటల్లో చేస్తానని వచ్చాడు. భార్యాభర్తలు ఉంటే ఇక్కడే ఉండి చూసి.
ఎంత ఇస్తున్నారు మీకు?
10
ఆ? డైలీ కూలా ఎట్లా?
10,000 ఇస్తుంది.
నెలకు 10,000 ఆమెకు?
8,000.
నీకు 10,000, ఆమెకి 8,000. నీకెంత నరసింహ?
అది రెగ్యులర్ శాలరీ గవర్నమెంట్ ఇస్తారు.
20,600.
గవర్నమెంట్ సార్, అక్కడ పోస్టింగ్.
కాంట్రాక్ట్ మినిమం టైమ్స్కి వెళ్ళవు.
అందుకే మేము ఏం చేసినాము, ఇప్పుడు ఇది వాటర్ కంటిన్యూగా వస్తూ ఉంది, ఫ్లో అవుతూ ఉంది. అక్కడ అది నిలబడిపోయింది అంతా, మొత్తం స్టాగ్నెంట్ అయింది అదంతా, స్లడ్జ్ అంతా. దాంట్లో నుంచి అంతా కొద్ది కొద్దిగా ఇన్ఫెక్షన్.
ట్రైబల్ హాస్టల్ సంబంధించి పిల్లలు దాదాపు 200 2280 members ఇక్కడికి, అక్కడ హాస్టల్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ నెరవాడ షిఫ్ట్ చేశారు. అందులో భాగంగా వాళ్ళు షిఫ్ట్ అయ్యి కూడా దాదాపుగా వన్ మంత్ అవుతుంది. ఇక్కడ ఈరోజు అంటే వారు ఫుడ్ సంబంధించి నిన్న స్నాక్స్లో కానీ, ఈరోజు ముఖ్యంగా సాంబారు రైస్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లో కానీ ఇష్యూ ఉంటుంది, ఫుడ్ పాయిజన్ అయిందా అనేది వెరిఫై చేస్తూ ఉన్నాము. దాదాపుగా 24 మెంబర్స్ ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యారు. పాణ్యం సిహెచ్సిలో తక్కువగా ఫోర్ మెంబర్స్కి సెలైన్ ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నాము, ట్రీట్మెంట్ అందుతూ ఉంది. మిగతా వాళ్ళందరూ డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం అయితే కండిషన్ ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు.